జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఇటీవల చోటు చేసుకున్న దొంగతనం కేసును పోలీసులు వేగంగా ఛేదించారు. ఘటన జరిగిన కేవలం కొన్ని రోజుల్లోనే దర్యాప్తును ముమ్మరం చేసిన పోలీసులు ఇద్దరు మైనర్ దొంగలను పట్టుకుని వారి వద్ద నుంచి 22 లక్షల విలువైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. కేసు వివరాలను జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ సోమవారం మీడియాతో పంచుకున్నారు.
ఒక రోజు వ్యవధిలోనే ఈ కేసును ఛేదించారు. సీసీ కెమెరాల సాయంతో మరియు హ్యూమన్ ఇంటెలిజెన్స్ సాయంతో ఈ కేసును ఛేదించగా దాంట్లో ఏంటంటే ఒక ఇద్దరు మైనర్లు ఈ దొంగతనానికి పాల్పడ్డారని గుర్తించి వారి పట్టుకొని వారి ఇంటి వద్ద నుంచి ఈ యథాతథంగా నగలు ఏదైతే దొంగిలించబడిన నగలు ఇంటాక్ట్గా 22.7 తులాస్ బంగారు ఆభరణాలను వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ఇద్దరు CCLలను చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా అంటారు, బాలురు కాబట్టి వాళ్ళను జువెనైల్ బోర్డుకు తరలించడం జరుగుతుంది. ఈ కేసును ఇంత తొందరగా ఛేదించిన మన ఎస్ఐ, సిఐ అండ్ టీమును ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు. ఇంత పెద్ద ఎత్తున నగలు ఇంట్లో పెట్టుకొని ఎలాంటి రక్షణ లేకుండా ఎవరు లేకుండా పెట్టుకోవడం అనేది మంచిది కాదు. వాళ్ళు నగలు ఇంట్లో ఉన్నప్పుడు బ్యాంకర్లోనో లాకర్లోనో ఏంటంటే దాని సెక్యూరిటీ సదుపాయాలు వారే చూసుకోవాలి.